గాజువాక డెబ్బై నాలుగో వార్డు పెదగంట్యాడ పెద్ద కోరాడ పీకేడి గణేష్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ విగ్రహం ప్రతిష్ఠించారు. పిల్లలు పెద్దలందరూ పాల్గొని ఘనంగా చేస్తున్నారు. గ్రామ పెద్దలు ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించారు. అలాగే ఆ వినాయకుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకున్నారు.
శ్రీని గారు, రాజుగారు వారి యొక్క కమిటీ ఆధ్వర్యంలో అత్యంత భారీ గణనాథుని ఏర్పాటు చేశారు. ఇప్పుడే మొదటి పూజ జరిగింది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మొత్తం బెల్లంతో తయారు చేశారు. చాలా జీవకళ ఉట్టిపడే విధంగా చాలా చక్కగా తీర్చిదిద్దారు. కళాకారులు కూడా మరి రెండు నెలలుగా కష్టపడి చాలా చక్కగా మండపాన్ని కూడా అలంకరించారు. ఒక పండగ వాతావరణంలో ఇప్పటికే చూస్తున్నాం, భక్తులందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. వేద పండితుల సమక్షంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తున్నారు. మనకి హిందూ ధర్మంలో మొదటగా వచ్చే పండగ వినాయక చవితి. మనం ఎంత పెద్ద పూజ చేసినా సరే, హోమాలు చేసినా ఖచ్చితంగా వినాయకుడికే ముందు పూజ చేస్తాం.